hi friends, అందరూ బాగుంటారా? Welcome back to my channel Mohit family in Dubai. మా ఊర్లో దేవలం ఇది, గంగమ్మ దేవలము, గ్రామ దేవత అనమాట. చాలా పెద్ద గుడి. ఈ గుడి ఓపెన్ చేసి మూడేళ్ళు అవుతుంది. దేవలం చాలా బాగుంటుంది, చాలా పెద్దగా ఉంటుంది. ఒకవేళ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగానే సబ్స్క్రైబ్ చేసుకుంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈ గుడి వచ్చి జీవాకు మూడేళ్ళ పిల్ల అప్పుడు ఓపెన్ అయిందనమాట. అంటే రెండు పూర్తయి మూడో సంవత్సరం పడి మేము వెంట్రుకలు తీపించుకోవడానికని ఊరికి వచ్చినాము. అప్పుడు ఇంకా గుడి ఓపెనింగ్ ఉంది ఉండండి అని అంటే మేము ఇప్పుడు అప్పుడు ఒక నెల ఉన్నాము ఇంటి దగ్గరే. అది నాకు బాగా గుర్తుంది. జీవా గుండు చేపించుకునింది అంతే. ఒక వారానికి గుడి ఓపెనింగ్ ఉన్నింది, ఆగస్టులో అనుకుంటా.
మా ఊర్లో మూడేళ్ళకు ఒకసారి, ఐదేళ్ళకు ఒకసారి గంగమ్మ తిన్నాలు చేస్తారు. ఊరంతా ఒకటయ్యి బోనాలు ఎత్తుకొని వచ్చి ఆటలు కోసుకుంటారు. ఆ తిన్నాలు కూడా మూడు రోజులు చేస్తారు. కానీ నేను పోయినసారి సెకండ్ ప్రెగ్నెన్సీ అంటే మోహిత్ ప్రెగ్ కడుపులో ఉండంగా తిన్నాలు జరిగింది. మేము ఏం చేసుకోలే, ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడు ఏం చేసుకోకూడదంట, అందుకనే మేము ఏం చేసుకోలే. ఇంకా మీకు టైటిల్లో నేను ఒకటి పెట్టినాను కదా, గుడి మాత్రం కొత్తదే, విగ్రహం మాత్రం పాతదే ఎందుకు అని. వీడియో కంటిన్యూగా చూడండి, నేను మధ్యలో చెప్తాను ఎందుకు అలా చేసినారా ఏమి అని. ఈ గుడి ప్రతిష్ట మాత్రం మూడు రోజులు జరిగింది. ఒకరోజు ధ్వజస్తంభం నిలబెట్టినారు, ఒకరోజు అమ్మవారిని నిలబెట్టినారు, ఇంకొక రోజు ఏదో చేసినారు, నాకైతే సరిగ్గా గుర్తులేదు. కట్టడం మాత్రం చాలా పెద్ద గుడి కట్టినారు, చాలా బాగా జరిగింది. ఇంకా చుట్టూ కటాంజనం ఉంది, లోపలికి కోతులు కుక్కలు అలాంటివి లోపలికి పోకుండా చుట్టూ షీట్ కొట్టేసినారు వైట్ది, ఇంకా లోపలికి ఏం పోకుండా. తిన్నాలు జరిగినప్పుడు పెద్దగా ఉండాలి కదా అన్నట్టు చాలా పెద్ద గుడి కట్టేసినారు. చుట్టుపక్కల పల్లెలన్నిటికీ పేరు అనమాట, కేసలింగాయపల్లెలో తిన్నాలు జరిగితే ఎంత బాగా చేస్తారు అని. అందుకే దానికి తగినట్టుగా గంగమ్మ దేవాలయం కూడా పెద్దది కట్టేసినారు. మేమైతే ప్రతిష్ట అప్పుడు ప్రతి ఒక్కటి చూసినాము, ప్రతి ఒక్కటి అసలు ఎంత బాగా చేసిండ్రు అంటే అంత బాగా చేసినారు. అన్ని కార్యక్రమాలు చూస్తూ వచ్చినాం మేము.
గుడి చుట్టూ మూడు చుట్లు తిరిగి లోపలి పోయినాము, చుట్టూ తిరిగినంత ఉంది. ఉండి అమ్మవారిని ఇక్కడ కనపడుతుంది కదా పువ్వులాగా నడుచుకుంటూ పోయేటప్పుడు అక్కడే పనబెట్టి ప్రాణ ప్రతిష్ఠ చేసినారు. ఎంత మంత్రాలు, ఎంత అసలు ఎంత బాగా చేసినారో నేనైతే ఎప్పుడు చూడలే నా జీవితంలో, ఇక్కడే ఫస్ట్ చూడ్డము. అసలు చాలా బాగా జరిగింది. ధ్వజస్తంభం కూడా ఎంత బాగునిందో అసలు ఒక పండగలాగునింది ఊరంతా. ఇది ప్రతిష్ఠించిన రోజు, ఈ గుడి ఓపెనింగ్ రోజు ఈ గంట కొట్టాలని మా పిల్లలు చూడు ఎంత తాపత్రమో, ఏదైనా యాడికైనా గంట కొట్టాలంటది, ఒకసారి కొట్టదు, నాలుగైదు సార్లు కొట్టాలంటది. అది అందలేదురా అన్నా కానీ వినలే.
ఏది ఒక్కసారి చేయదు కదా బా.
చా మొత్తానికి ఎట్టో ఒకటి ఇద్దరు కొట్టినారు.
ఏయ్ కష్టం గుల్లే.
ఇంకా లోపలి పోయిన తర్వాత పసుపు కుంకుమ వాకిట్లోనే ఉంటుంది. ఈమె వీళ్ళ వంశోద్ధారకులు మాత్రమే ఈ అమ్మవారికి కొలుస్తారనమాట. ఆమె పూజారిగా ఉంటుంది. వాళ్ళ కోడలు ఆమెను ఎవరో ఒకరు ఆడోళ్ళే ఉంటారు. వీళ్ళే అంత పూజ చేసేదంతా వీళ్ళే. అమ్మవారికి చీర కట్టడము, మనం నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు తిన్నాలు జరిగింది, మోహిత్ ప్రెగ్నెన్సీ అప్పుడు. అప్పుడు ఇంకా మేము ఏం చేసుకోలే. మళ్ళీ నేను ఇంకా డెలివరీ అయిపోయిన తర్వాత ఒకరోజు వచ్చి బోనం పెట్టుకొని కోడిని కోసుకున్నాము. చాలా పవిత్రమైన దేవత, నాకైతే కళ్ళల్లో పెట్టినట్టుంటుంది. ఇంకా అసలు ఏమన్నా అనుకుంటే నెరవేరుతాయి మా గంగమ్మ తల్లి గుళ్ళో. అంత నమ్మకము ఈమె మీద, అంత బాగా జరుగుతుంది. తిన్నాలైతే ఇంక అసలు చెప్పనవసరంలే, అంత పెద్దగా అసలు ఒక రేంజ్లో మా చుట్టుపక్కల పల్లెలోళ్ళంతా అంటారు, వాళ్ళు ఊర్లో తిన్నాలంటే బాగా జరుస్తారు, బాగుంటుంది అని, అంత బాగా జరుగుతుంది అనమాట. ఈ గుడి అంతా కొత్తగా కట్టినారు. ఈ అమ్మవారి విగ్రహం మాత్రం పాతదే. ఈ అమ్మవారి విగ్రహం పాతది పెట్టడానికి కూడా ఒక రీజన్ ఉంది. ఎందుకు ఏంటంటే అమ్మవారికి ఇంకా మరుసటి రోజు ఇక్కడ అమ్మవారిని నిలబెడదాం అనుకునే టైంలో ఎవరికో కల్లో వచ్చిందంట, నన్నే నిలబెట్టండి రా, నన్నే నిలబెట్టండి, నేనే మీ గ్రామాన్ని కాపాడుతాను అన్నట్టు చెప్పిందంట అమ్మవారి కల్లో ఎవరు పెద్ద మనిషికి ఒక ఆయన కనపడి. అందుకనే ఇంకా పాత విగ్రహాన్నే మళ్ళా ప్రాణప్రతిష్ఠ చేసి అదే విగ్రహాన్ని లోపలికి పెట్టినారు. కొన్ని అదే పనిగా కొత్త కొత్త విగ్రహాలన్నీ మలుచుకొని వచ్చినారు లోపల ప్రతిష్ఠ చేయాలని. కానీ అమ్మవారు అలా కల్లో కనపడి చెప్పేసరికి ఇంకా ఆ విగ్రహాలన్నీ పక్కన పెట్టేసి ఈ అమ్మవారిని నిలబెట్టినారు.
ఇంకా ఈ గుడి ఓపెనింగ్ అప్పుడు చాలా మందికి అమ్మవారు ఒళ్ళేకి వచ్చేదనమాట. నా ముందరుండే ఆమెకే ఒక ఆమెకి ఒళ్ళేకి వచ్చింది. నాకైతే భయం వేసింది అసలు. ఏంటేంటో మాట్లాడతారు వాళ్ళు, గంగమ్మ వచ్చింది అన్నట్టు నీళ్ళు నెత్తిన పోస్తారు, నిమ్మకాయ నోట్లో పెడతారు, ఆ యాప మండలు చేతికిచ్చారు. ఇంకా వాళ్ళు ఒకటే ఊగిపోతూ ఉంటారు. ఆమె నా ముందరే ఉనింది. నాకైతే చాలా భయం వేసింది. ఇప్పుడు కూడా తలుచుకుంటా అంటే అదే గుర్తుకొస్తుంది.
ఈ దేవాలయం అంతా నాలుగు స్తంభాలు మాత్రం మధ్యలో పెద్దగా ఉంటాయి, ఇంకా చుట్టూ స్తంభాలన్నీ చిన్న చిన్నగా ఉంటాయి.
ఈ దేవాలయానికి ఉపయోగించిన ప్రతి ఒక్క రూపాయి ఊరంతా చందాలేసుకొని కట్టినారు. అందరూ ఎవరికి తోచినట్టు వాళ్ళు చందాలేసుకొని పెద్దగా గుడి కట్టేసినారు. చాలా ప్రశాంతంగా ఉంటుంది. అమ్మవారి విగ్రహం పెద్దదైందన రోడ్డు మీద పోయేటి బండ్లకు, కార్లకు, బస్సులకు ఏడికైనా లోపలుండే అమ్మవారు కూడా కనపడతారు. అంత తేజుగా ఉంటుంది గంగమ్మ తల్లి, చాలా బాగుంటుంది. పెద్దోళ్ళు అంటారు కదా, ఊర్లోకి వచ్చేటప్పుడు, ఊర్లో నుంచి బయటికి పోయేటప్పుడు మన గ్రామ దేవత దగ్గర దండం పెట్టుకొని పోవాలి అని. ఇంకా మేము దుబాయ్కి బయలుదేరే టైం అయింది, అందుకే మా గంగమ్మ తల్లికి పోయి దండం పెట్టుకొని వచ్చినాం. Thanks for watching. Please subscribe.